మన భరతవర్షం, మన భారతదేశంలో పుట్టినటువంటి ఎందరో ఆచార్యులు, శంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, ఇట్లా ప్రసిద్ధికెక్కినటువంటి ఆచార్యులు ఎంతో మంది ఉన్నారు. శంకరుల తత్వం అద్వైతం, రామానుజుల తత్వం వైష్ణవం అయితే ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి శైవ మతం, శైవ సిద్ధాంతానికి మూల పురుషుడు భారతదేశంలో మన తెలంగాణలో యాదగిరిగుట్టకి అతి సమీపంలో ఉన్నటువంటి కొలనుపాకలో ఉన్నటువంటి పరమేశ్వరుడు శివలింగం నుంచి ఉద్భవించినటువంటి ఆచార్యులు. ఈ విషయం మనం ఎవరికీ తెలియకపోవడం అతి దౌర్భాగ్యం. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఆచార్యుల జన్మక్షేత్రం, ఆయన జన్మించినటువంటి పుణ్యక్షేత్రంలో ప్రతి ఏటా ఉత్సవాలు జరిపించేటటువంటి వాళ్ళు కన్నడ సోదరులు. మన వాళ్ళు ఎవరికీ తెలియదు. భువనగిరి, యాదాద్రి, నల్గొండ జిల్లా, లేదంటే తెలంగాణలో ఉండేటటువంటి జంగమ అర్చకులకు కూడా చాలా మంది కూడా ఈ విషయానికి దూరం అవుతున్నారు, ఈ ఉత్సవాలకి దూరం అవుతున్నారు. ఒకసారి ఈ క్షేత్రం మొత్తం కూడా ఒకసారి చూస్తే, మనం గమనిస్తే గనక ఉన్న వాళ్ళందరూ కూడా కర్ణాటక సోదరులే. ఆ 500, 1000 కిలోమీటర్ల దూరం నుంచి వాళ్ళు ఇక్కడికి వచ్చి 4-5 రోజులు ఇక్కడే ఉండి ప్రవచనాలు, సంగీత కీర్తనలు, ఉత్సవాలు, ప్రతి నిత్యం అన్నదానం, ఈ ఉత్సవాలని చేస్తూ ఉన్నారు. మనం తెలుసుకోకపోవడం ఇది చాలా చాలా దురదృష్టకరం. ఇది నష్టం మనకి, చారిత్రకమైనటువంటి నష్టం మనకి. మొట్టమొదట తెలంగాణ ప్రభుత్వం దీన్ని గుర్తించి దీన్ని అభివృద్ధి చేసి అందరి పాఠ్య పుస్తకాలలో ఉంచాల్సినటువంటి బాధ్యత ఉంది. ప్రతి విద్యార్థికి కూడా, ఈ తెలంగాణ విద్యార్థికి ఫస్ట్ తెలవాల్సిన విషయం ఏంటంటే శంకర, రామానుజ, మధ్వ ఇట్లా ఎవరైతే ఆచార్యులు ఉన్నారో అట్లానే మన రేణుకాచార్యులు కూడా మన తెలంగాణలో మన జిల్లాలోనే పుట్టినారు అనేటటువంటి విషయం అందరికీ తెలియాలి. దీన్ని దయచేసి అభివృద్ధి చేయండి. ఓం నమః శివాయ.